శ్రీకృష్ణ పరమాత్మకు జై తేలికైన పదాలతో శ్రీకృష్ణుని చాలిస గోకులవాసి శ్రీకృష్ణమూర్తి గోవుల కాపరిని దివ్య స్ఫూర్తి వినిపించుముని గానమును చూపుము తండ్రిని దర్శనము నెమలిపించముతో బోధలను చూపితి వయ్యా మార్గమును నీ అడుగులతో బృందావనము నీ మోములు నందనవనము గోపికలెందరో నీ వెంటరాగా మోహాలన్నీ బాపగరావా నీ అడుగుల సవ్వడి మా గుండెలోనా నమోగెను మదిలోనా దేవకి వసుదేవుల తనయుడవు చెరసాలలో జన్మించి తినివు కంసుని మామకు అల్లుడిగా మాయలు ఎన్నో చేసెనుగా నీ కొంటి చేష్టలు ఇలలోనా మోహన కృష్ణుడు మాలోనా మరచేను గోకులమంతా అందరి పూజలు నీకేనంట గోవర్ధనగిరిని మోసివయ్యా మా భ్రమలన్నీ తుడిచితివయ్యా नन्दकिशोरानवनीतचोरा नीपादमुले शरणमुलय्या जय जय जनाथनराधा लोला भुवननायकादीनवत्सला निदासकोटिमि हरिश्रीकृष्णा कंसनाशनाद्वारकपतिरा చిన్ననాటిని అల్లరి చేష్టలను చూపితివి మాకిలలోనూ భువన భాండము అంతటను చూచితి మీ నీ నోటిలోనూ యశోదమ్మకు బిడ్డవు వెన్ను అంతా ఆరగించేవు నందుని ఇంట నవులను కురిపించిన ముద్దు కృష్ణవు ద్రౌపది దేవిని నిండు సభలో కౌరవుల నుండి కాపాడితివి పాండవులకు ప్రేమ పాత్రుడవై అడుగడుగు అండగ నుండితివి మహాభారత యుద్ధములో అర్జునుని నీ వేగా నీడగ తన వెన్నంటే ఉన్నావు నీ సస్వరూపమును చూపావు శకుని మామా ఎత్తులకు నీవు పై ఎత్తులు వేసి ఓడించితివి బృహన్నలా వేషము వేసిన అర్జునిని ఆట పట్టించితివి భోగిరిధారి మురళి గానము తలపైన ఆన మలిపించము ముద్దులలుకు నీ రూపమును మాలో నింపగవేగమెరమ్ము బలరామునితో బంధము మాలో నింపు ఆ ప్రేమతత్వము అల్లరి చేష్టల కులుకులను మాతో ఉండుము ఎప్పటికీనూ సరళము నిండిన నీ స్వభావము నీ సాన్నిధ్యము మాకానందము హరి హరి కృష్ణా నీ నామమును పారవశ్యముతో పలికెదను అష్టమి నాడు పుట్టిన కృష్ణుడవు మాకై భూమిలో పాదము మోపేవు భక్తుల గానముతో పరవశముందెను అభయమునొసగి వేదన తీర్చెను రుక్మిణి ప్రేమను తులసి దళముతో తూచిన గొప్ప ప్రేమి కుడవు రాధాదేవి గడుసుతనమును గుండెల కత్తుకున్నది నీ వేణు ఇద్దరు భామల ముద్దులపతివి సయ్యాటలెన్నో సలిపితివి వారిరువురి ప్రేమతో నీకు ముద్దు మురిపాలే పంచితిరి సాక్షిభూతముగా ఉండమంటివి చిక్కుముడులెన్నో నా అంతటి శక్తిని నాకివ్వగ నీవు వేడుకుంటినయ్యా నీ పదములను ఈ చాలీసా నామములెన్నైనా భావము అంతా ఒకటేగా నా రవింటి వి కృష్ణయ్యా నీ పదదాసిని నేనయ్యా चालीसा नाममुलिन्नैना भावमु अन्तटेगा ना मोरविण्टिविकृष्णय्या नीपददासिनि नी नेनय्या गोकुलवासी श्रीकृष्णमूर्ती गोवलकापरिणी दिव्यस्फूर्ती विनिपञ्चुमुनी गानमुनु చూపు ము నీ దర్శనమో చూపు ము నీ దర్శనమో చూపు ము నీ దర్శనమో